హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Yummies. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలండి. ugadi అంటే నాకు గుర్తొచ్చేది తలంట్లు, కొత్త బట్టలు, దైవ దర్శనాలు, దీపధూపాలతో పూజలు, పంచాంగం అటు ఎంతో ముఖ్యమైనది. నైవేద్యం కోసం మనం చేసుకునే ugadi pachadi. Ugadi అంటేనే మనకి మొదటిగా గుర్తొచ్చేది ugadi pachadi అండి. ఇప్పుడు ఆ ugadi pachadi ఎలా చేయాలో, చేసే విధానం ఏందో చూసేద్దాం రండి. ugadi pachadi అంటేనే షడ్రుచుల సమ్మేళనం. ఒక్కొక్క రుచికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉందండి. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇది బాగా కడిగి కాసేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేపపూత రెండు కొమ్మలు తీసుకున్నాను. ఇది కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పూత వరకే సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. పూలు మాత్రమే వేస్తే మీకు అంత చేదు రాదండి. ఇలా పూత వరకు సపరేట్ చేసి పెట్టుకున్నాను. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. ఒక స్పూన్ ఉంటుంది ఇది అంతేను. నేను చేసే క్వాంటిటీ కూడా తక్కువే చేశాను. ఇప్పుడు బెల్లం బెల్లం ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇవి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. మామిడికాయ ఒగురు కోసం అండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత కల్లుప్పు తీసుకున్నాను. ఇది ఒక స్పూన్ ఉంటుంది. మిరియాల పొడి ఒక స్పూన్. నేను అంత క్వాంటిటీస్ అయితే యూస్ చేయట్లేదండి, మీకు చూపించడానికి చూపిస్తున్నాను అంతేను. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో ఈ క్వాంటిటీస్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. మొదటిగా చింతపండు పులుసు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి. మిరియాల పొడి అన్నా వేసుకోవచ్చు, లేకుంటే పచ్చిమిర్చి అన్నా వేసుకోవచ్చు. తర్వాత వేప పూత వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు ఉంటుంది ఇది. ప్రస్తుతం హాఫ్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత లాస్ట్లో మిగతాది కూడా వేస్తాను. వేప పూత వల్ల నష్టం ఏం లేదండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కల్లుప్పు ఒక స్పూన్, బెల్లం రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను.
సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇలా ఒక త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నాను. అంతే అండి, అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం వేసిన ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉందండి. చెప్పాలంటే ఒక జీవిత పాఠం అనుకోవచ్చు. అన్నీ సమపాలలో తీసుకుంటేనే జీవితం అనేది హాయిగా సాగుతుంది అని చెప్పడమే ఈ ugadi pachadi. వీటిలో వేసిన వాటికి ప్రాముఖ్యత ఏందో ఇప్పుడు చూద్దాం. మొదటిది చింతపండు, పులుపుకి సూచమండి, నేర్పుగా ఉండాల్సిన పరిస్థితుల్ని సూచిస్తుంది. బెల్లం అంటే తీపి, సంతోషం మరియు అదృష్టం. మిరియాలు కారం అంటే వేడి, కోపం. ఉప్పు అంటే ఉత్సాహం, జీవితసారం. మామిడికాయ ఒగరు అంటే కొత్త సవాళ్ళు. చివరగా వేప పువ్వు అంటే చేదు, బాధ, దుఃఖం అని. ఇవన్నీ సమపాలల్లో తీసుకుంటేనే జీవితం అనేది హ్యాపీగా గడుస్తుంది అని చెప్పడమే మన ugadi pachadi. ఇంకెందుకు లేట్, ugadi pachadi ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.